Hello friends, welcome to Kurnoolvlog. Present నేను తిరుపతిలో ఉన్న జులాజికల్ పార్క్ దగ్గర ఉన్నాను. దీని టికెట్ ప్రైస్, ఎలా వెళ్ళాలి అనే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు వీలైనంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ zoo park చేరుకోవడానికి శ్రీవారిమెట్టు వెళ్ళే బస్సు ద్వారా చేరుకోవచ్చు. ఆర్టీసీ బస్సులో ఇక్కడికి వెళ్ళడానికి ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ బోర్డు మీద దీని ఎంట్రీ ప్రైజెస్ తెలిపే వివరాలు మొత్తం ఉన్నాయి. జూ ఎంట్రీ ఫీజు వచ్చేసి అడల్ట్స్కి సెవెంటీ రూపీస్, చిల్డ్రన్స్కి అయితే థర్టీ రూపీస్. ఎంట్రీ ఫీజు అయితే రీజనబుల్ అనే చెప్పవచ్చు. మొబైల్ ఫోన్స్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. వీడియో కెమెరాస్ ఉంటే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. మనమైతే టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోతున్నాం. ఎంట్రన్స్లో సైకిల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి రెండు తీసుకొని పార్క్ మొత్తం తిరగవచ్చు. ఈ సైకిల్ తీసుకోవడానికి డిపాజిట్ అయితే ఉంటుంది. డిపాజిట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఈ సైకిల్ రైడింగ్ మనకు కావాలంటే per hour twenty five rupees charge చేస్తారు. ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా వెంట తీసుకువెళ్ళండి. ఆధార్ కార్డు లేకపోతే సైకిల్ ఇవ్వరు. ఇక్కడ సైకిల్స్ ఒకటే కాకుండా ఎలక్ట్రికల్ బైక్స్ కూడా రెంట్కి ఇస్తారు. బైక్స్కి పర్ అవర్ సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ జూలోకి ఎంటర్ కాగానే మనకు మొదటగా బబూన్ మంకీ కనపడుతుంది. అదిగోండి, అక్కడ దూరంగా ఉంది చూడండి బబూన్ మంకీ. దీని ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ బోర్డు పైన రాసి ఉంటుంది. మనం కావాల్సే దీని వివరాలు మొత్తం తెలుసుకోవచ్చు. ఈ బబూన్ మంకీ దాటిన వెంటనే ఇక్కడ నార్మల్ మంకీస్ లాగా ఉన్నాయి. నేను ఇవి నార్మల్ మంకీస్ అనుకున్నాను, కానీ రీసస్ మంకీ అంట దీని పేరు. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే చిరుత బొమ్మ ఉంటుంది. దూరం నుంచి చూస్తే నిజం చిరుతలాగానే ఉంది. ఈ జూలో ఏమేమి ఉన్నాయో మొత్తం తెలిపే బోర్డు ఇక్కడ ఉంది. ఈ జూలో టోటల్గా thirty eight types of animals ఉన్నాయి.
ఇక్కడ కనపడేది బ్యాటరీ వెహికల్.
దీంట్లో రైడ్ చేయడానికి పెద్దలకు సెవెంటీ రూపీస్, పిల్లలకు థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు.
బైక్స్, సైకిల్స్ రైడ్ చేయలేని వారు వీటి ద్వారా జూ మొత్తం తిరగవచ్చు. నేనైతే ఇవేవి తీసుకోలేదు, ఎందుకంటే ఇవి తీసుకుంటే నాకు వీడియో షూట్ చేయడానికి కష్టమవుతుంది. ఇక్కడ టూ బర్డ్స్ ఉన్నాయి. కొద్దిగా చిలకల్లాగానే ఉన్నాయి, కానీ ఇవి చిలకలైతే కాదు. దీని పేరు గ్రేట్ ఇండియన్ హార్న్బిల్ అంట. హార్న్బిల్ పక్షుల గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఓ పక్షి మరో పక్షితో జత కడితే ఇక జీవితాంతం ఆ పక్షితోనే ఉంటుంది. ఇక్కడ నో ఎంట్రీ బోర్డు ఉంది. ఇక్కడ నుండి ఫారెస్ట్లోకి దారి ఉన్నట్టుంది. నెక్స్ట్ మనం వాటర్ బర్డ్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ వాటర్ బర్డ్స్ ఎక్కువ పులికాట్ సరస్సు ఆ ప్రాంతంలో మనకు కనపడతాయి. ఇక్కడ చూడొచ్చు, చాలా నీటి కొంగలు ఉన్నాయి, కానీ ఇక్కడ స్మెల్ అయితే చాలా దారుణంగా వస్తుంది. నెక్స్ట్ మనం చుక్కల దుప్పి దగ్గర ఉన్నాము. జింకల మొత్తానికి గ్రాస్ వేస్తున్నారు. మీరు ఈ జూలోని యానిమల్స్ని దగ్గరగా చూడాలంటే మార్నింగ్ వస్తే బాగుంటుంది, ఎందుకంటే మార్నింగ్ టైంలో వీటికి ఫీడ్ చేస్తుంటారు కాబట్టి ఇలా బయటికి వచ్చి తిరుగుతూ మనకు దగ్గరగా చూసే అవకాశం వస్తుంది. ఈ జూ పార్క్ ఆసియాలోనే రెండవ అతిపెద్ద zoo park. ఈ పార్క్ మొత్తం ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు ఎకర్స్లో విస్తరించి ఉంది. Zoo park టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తారు, ఫైవ్ థర్టీకి క్లోజ్ చేస్తారు. ఇదేదో కనెతే అంట, చూద్దాం ఎలా ఉంటుందో ఏమో. అక్కడెక్కడో దూరంగా ఉంది చూడండి, దగ్గర వెళ్ళి చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడ కనపడేదే కనతి. వీటిలో మగవాటికి మాత్రమే కొమ్ములుంటాయి, ఫిమేల్స్కి కొమ్ములుండవు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దీని ముఖంలో దగ్గరగా పెట్టి దీన్ని వీడియో తీస్తుంటే ఎంత అమాయకంగా చూస్తుందో చూడండి. ఇదిగోండి, దీనికి కొమ్ములు ఉన్నాయి, ఇది మొగది అని తెలుసుకోవచ్చు. అడవి దున్న చూడండి, ఉదయాన్నే వస్తే మనం ఇలాగ ప్రతి జంతువును బాగా దగ్గరగా చూడవచ్చు, ఎందుకంటే ఈ టైంలో వీటికి ఫీడ్ చేస్తారు. మధ్యాహ్నం మనం వస్తే ఈ మేత తినేసి ఎండ ఉంటుంది కాబట్టి మనకు కనపడకుండా చెట్ల కింద పడుకుంటాయి. ఇవి బాహుబలిలో చూసిన దున్నపోతుల్లాగానే ఉన్నాయి. ఇక్కడ నెమళ్ళు, కోళ్ళు ఉన్నాయంట, వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో. తెల్ల నెమళ్ళు చూడండి, భలే ఉన్నాయి కదా. నేను తెల్ల నెమళ్ళు చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇది కొద్దిగా రేర్ అని చెప్పవచ్చు. అంతేకాకుండా నెమలి మన జాతీయ పక్షి కూడా.
దీన్ని స్టేట్ బ్యాంక్ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంది చూడండి. దీన్ని స్కాన్ చేస్తే దీని మొత్తం డీటెయిల్స్ వస్తాయి. దీని పేరు రింగ్ నెక్డ్ పీసెంట్ అంట. దీని మెడ చుట్టూ తెల్లగా ఉండడం వల్ల దీన్ని ఆ పేరుతో పిలుస్తారు. ఇది సిల్వర్ పీజెంట్. మనం పులి దగ్గర ఉన్నాము. దీని జీవితకాలం పదహారు సంవత్సరాలు. పులి బాగా దగ్గరికి వచ్చింది చూడండి. ఇంత దగ్గరకు వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే ఇక్కడికి నేను వచ్చేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అలా అయింది. ఎక్కడో తినేసి రెస్ట్ తీసుకుంటుంది అని అనుకున్నాను. పులి అయితే మన గుడ్ బై చెప్పి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మనం తెల్లపులి దగ్గరికి వెళ్దాం. వైట్ టైగర్. కేవలం ఈ వైట్ టైగర్ను చూడడానికే చాలామంది ఈ పార్క్కి వస్తారు. ఈ జూ పార్క్ ఇది స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పవచ్చు. ఇక్కడ ఉడత ఉంది చూడండి. మనం వీడియో తీస్తున్నామని దానికి ముందే తెలిసినట్టుంది. బాగా దగ్గరికి వచ్చి ఫోజ్ ఇస్తుంది. ఇక్కడ కనపడేది ఆఫ్రికన్ గ్రే ప్యారెట్. ఎంత బాగా అరుస్తుందో చూడండి. వీటికి గ్రిల్ వేసి ఉండడం వల్ల చాలా పక్షులు కనపడవు. ఇలా గ్రిల్ కాకుండా ఏదైనా గ్లాస్ టైప్లో ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది. ఇవి నార్మల్ ప్యారెట్స్. ఇక్కడ మనకు అన్ని చిలుకలే కనపడతాయి. పక్షులన్నీ ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. దీని పేరు అలెగ్జాండర్ పార్కీ. ఇక్కడ కనపడేది lion safari. దీని తర్వాత వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది.